శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 9వ రోజు 9వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా దిలీప మహారాజు గారు వింటున్నారు. భూలోకం నుంచి యమలోకానికి ఎంత దూరం? యమలోకానికి వెళ్ళిన వాళ్ళు మరలా భూలోకానికి రారు కదా, అది ఏమిటి? దాని గురించి విస్తారంగా చెప్పండి అన్నారు. మనకి మొత్తం 18 పురాణాలలో గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నదయ్యా. దాని యొక్క స్వరూపం అంతా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే, యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం ఉంటే ఒక ఘడియలోనే యమలోకానికి వెళ్తారు, వస్తారు. లేకపోతే ఒక సంవత్సరం పాటు ప్రయాణాలు చేస్తూ 16 పట్టణములు దాటుకుంటూ వెళ్ళాలయ్యా. పూర్వము పుష్కరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. అతడు నిరంతరము కూడా స్నాన సంధ్యావందనాదులు చేస్తూ ఉంటారు. మాతృసేవ, పితృసేవ, నారాయణ సేవ చేస్తూ ఉండేవారు. మున్ను నందిగ్రామమున నుండే పుష్కరుండు అని ఎడ పేరు బ్రాహ్మణుండు, పేద బ్రాహ్మణుండు ఒకండు. హరిభక్తి నిరతుడై అతడు మాఘస్నానములు చేయుచు విధిపూర్వకముగా గడుపుచుండే. మాఘమాసం స్నానం చేస్తూ ఉన్నారట. యమధర్మరాజు గారు చెప్పారు, పుష్కరుణ్ణి తీసుకురండి అన్నారు. యమదూతలు వచ్చారు. ఇతను స్నానం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ బ్రాహ్మణోత్తముని యమలోకానికి తీసుకువెళ్ళారన్నమాట. కాలము తన్నామము మున్ను ఒప్ప మరి ఒక భూసురుండు చనిపోయే ఒక దివసమున ఆ యూరునే అంతటగనే యముండు ఆత్మభటులు పుష్కరుని తోడుకొని రెండు పోయి శీఘ్రముగా మీరు నందిగ్రామమునకు. ఇక్కడ పుష్కరుడు అనేటువంటి పేరు కలిగిన వారు ఇద్దరున్నారు. ఒక అతను చనిపోయాడు, ఇంకొక అతను మాఘమాసం స్నానం చేస్తున్నారు. యమధర్మరాజు గారు భటుల్ని పంపించారు, పుష్కరుడిని తీసుకురండి అని. చనిపోయిన అతన్ని తీసుకురాకుండా బ్రాహ్మణోత్తముడుగా ఉన్నటువంటి స్నాన సంధ్యావందనాలు చేస్తూ మాఘమాసంలో నదీ స్నానం చేస్తున్నటువంటి బ్రాహ్మణోత్తముని తీసుకువచ్చారు యమలోకానికి. ఒక ఘడియ కాలంలో, ఘడియ అంటే 24 నిమిషాలు. అప్పుడు యమలోకంలో వచ్చిన వాళ్ళు, యమదూతలు తీసుకువెళ్ళిన వాళ్ళు ఎలా ఉంటారు? తేజస్సు తక్కువ ఉంటుంది కదా. కానీ ఈ పుష్కరుడు బ్రాహ్మణోత్తముడి యొక్క ముఖమంతా కూడా అగ్నిహోత్రంలాగా తేజోవంతంగా ఉంది. ఒకసారి యమధర్మరాజు గారు ఆశ్చర్యపోయారు. ఎందుకైనా మంచిది అని తన కూర్చున్న చోట పక్కన ఒక ఆసనం వేసి కూర్చోపెట్టి ప్రియంగా మాట్లాడుతూ, అటువంటి సమయంలో విషయం తెలిసింది. నేను చెప్పినటువంటి పుష్కరుడిని కాకుండా వేరే నామం కలిగినటువంటి వేరే బ్రాహ్మణోత్తముని తీసుకొచ్చారా అనేటువంటి విషయం తెలుసుకొని భయపడ్డాడు. ఎందుకంటే యమధర్మరాజు గారు కూడా తన యొక్క ధర్మాన్ని ఆచరించకపోతే బ్రహ్మగారు శ్రీహరి కూడా శిక్షిస్తూ ఉంటారు యమధర్మరాజుని. అటువంటి సమయంలో పాపాత్ములందరూ కూడా పెద్ద పెద్దగా హాహాకారాలు చేస్తూ ఉన్నారు. యమలోకం అంటే అంతే కదా, పెద్దగా ఏడుస్తూ ఉంటారు, రోదన చేస్తూ ఉంటారు. అది బాధ కలిగింది ఈ పుష్కరుడికి. ద్వారకావాస గోవింద వాసుదేవ కేశవ జనార్దన ముకుంద కృష్ణ శౌరి చక్రపాణి జగన్నాథ స్వామి అంటూ భగవన్నామస్మరణ చేశాడండి. ఎప్పుడైతే భగవన్నామస్మరణ చేశారో అక్కడ రోదన చేస్తున్నటువంటి, బాధలు పడుతున్నటువంటి పాపాత్ములు కూడా పుణ్యాత్ములైపోయారు. చూడండి ఎంత మహత్తరమైనటువంటిది. యః పాదం పదమేవచ అన్నట్టు మనం అనుకోకుండా ఆలాపనగా అయినా సరే నిప్పున్నది తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది. అటువంటి భగవన్నామస్మరణ అనుషంగానైనా, అందుకనే పూర్వం పిల్లలకి భగవంతుడి యొక్క నామాలు, తల్లిదండ్రుల యొక్క నామాలు పెట్టేవారు. దానివలన ఉత్తమ గతులు పొందుతూ ఉంటారు. ఈ బ్రాహ్మణోత్తముడు ఎప్పుడైతే భగవన్నామ స్మరణ చేశారో అక్కడ ఉన్న పాపాత్ములందరూ కూడా పుణ్యాత్ములైపోయారు. అప్పుడు యమధర్మరాజు గారు చెప్పారు, అయ్యా క్షమించండి, వేరే మీ ఊర్లో ఉన్నటువంటి నంది గ్రామంలో ఉన్న పుష్కరుడు ఉన్నాడే, అతన్ని తెమ్మంటే మిమ్మల్ని తెచ్చారు, పొరపాటయింది, క్షమించండి అంటూ పంపించారు. మరలా తన లోకానికి, భూలోకానికి ఈ యొక్క పుష్కరుడు వచ్చేశాడు. ఇదే సన్నివేశం గత 30 సంవత్సరాల క్రితం మీరు ఇంకా లెక్కించవచ్చు. ఖమ్మం జిల్లా మధిర ఆ ప్రాంతంలో చాకలి కోటయ్య, బ్రాహ్మణ కోటయ్య అని ఇద్దరు ఉన్నారు. మీరు కాస్ట్ ఫీలింగ్ తెచ్చుకోకండి, ఆ రోజు ఆ కాలంలో ఉన్నటువంటి అంతే తప్ప అందరూ ఒకటే. బ్రాహ్మణులు ముఖంలో ఉంటారు విష్ణుమూర్తికి, రాజులు బాహువుల్లో ఉంటారు, ఊరువుల్లో వైశ్యులు ఉంటారు, పాదాల్లో శూద్రులు ఉంటారు. నాలుగు వర్ణములు వారు కలిస్తేనే విరాట్ స్వరూపం, లేకపోతే అంగవిహీనం, చేయలేదు కాలు లేకపోతే ఇంకేముంటుంది. భగవంతుడికి తనామనా ఉండదు, ధర్మం ఉందా లేదా అంతే తప్ప బయట ఎన్ని ఉపన్యాసాలు చెప్పి దుర్మార్గ పనులు చేస్తే అతన్ని విడిచిపెట్టడు భగవంతుడు. డబ్బు ఉంటేనే ధనవంతుడు గొప్పవాళ్ళని కాదు, ధర్మం ఉంటే భేదవాడైనా సరే. లేకపోతే భగవాన్ భక్త భక్తిమానని ఈ యొక్క కృష్ణ భగవానుడు కూడా వెంకటేశ్వర స్వామి భీముడు అనేటువంటి కుమ్మరి ఇంటికి వెళ్ళాడండి. తపస్సు చేస్తున్నటువంటి బ్రాహ్మణోత్తముడి ఇంటికి వెళ్ళలేదు. కాబట్టి మనకి తన తమ తరతమాలు, కులము, గోత్రము ఇలా పెట్టించుకుంటాం. భగవంతుడు భక్తికి వంగుతాడు, ధర్మానికి చూస్తూ ఉంటారు. ధర్మం ఆచరించిన వాళ్ళనే ధర్మో రక్షతి రక్షిత అన్నారు. కాబట్టి ఈ చాకలి కోటయ్య తీసుకురమ్మంటే బ్రాహ్మణ కోటయ్యని తీసుకెళ్ళారట.
ఆయన్ని తీసుకువెళ్తున్నారు. దింపుడు కళ్యాణాలని భూమి మీద పడుకోబెడతారు, 3 సార్లు పేరు పిలుస్తారు. ఆ పిలిచేటువంటి సమయంలో ఆయన లేచాడనమాట. ఈ యొక్క వాహకులు ఆ శ్మశానానికి తీసుకువెళ్ళే వాళ్ళందరూ కూడా భయపడిపోయారు. వెంటనే చాకలి కోటయ్య చనిపోయాడట. ఈ కాలంలో మనం కూడా ఫోన్ మాట్లాడేటప్పుడు రాంగ్ కాల్ వేరే కాల్కి వెళ్తుంది కదా, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాం కదా. ఆ విధంగానే ఇటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయని గరుడ పురాణంలోనూ ఈ యొక్క మాఘమాసంలోనూ మాఘపురాణంలోనూ యమధర్మరాజు గారి యొక్క లోకం ఏ విధంగా ఉంటుంది, ఎన్ని నరకాలు ఉన్నాయి, భూమి నుంచి యమలోకానికి ఎంత దూరం, ఇవన్నీ కూడా చెప్పారు. కాబట్టి భగవన్నామ స్మరణ చేస్తే మనతో పాటు ఎంత పాపాత్ముడైనా ముక్తి పొందుతాడు అనేటువంటి విషయం. రెండోది, ఈ పుష్కరుడు యమలోకానికే వెళ్ళినా సరే యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహంతో మళ్ళీ భూలోకానికి వచ్చారు. యమధర్మరాజే భయపడిపోయారు. ఆ విధంగా ఒక సన్నివేశం ఉంది కాబట్టి మీకు చెప్పటమే. అందువల్ల చాకలి కోటయ్య చనిపోయాట, ఈయన బ్రాహ్మణ కోటయ్య లేచాడనమాట. ఇట్లా జరిగిందనే కథ ఒక కథ గత 20 సంవత్సరాల క్రితం విన్నటువంటి విషయాన్ని మీ ముందు నేను తెలియపరుస్తూ ఉన్నాను. అటువంటి మహత్తరమైనటువంటి పుష్కరుడు కూడా మాఘమాసం స్నానం చేశారు. మనమందరం కూడా స్నానం చేద్దామనేటువంటి విషయాన్ని 9వ అధ్యాయంగా తెలుసుకున్నాం. స్వస్తి.